మానవ శరీరంలో రక్తం మాంసాలతో నిండి ఉంటుంది. ఈ దేహంలో అతి ప్రధానమైనది రక్తం. మన శరీరంలో అవసరమైనంత వరకు రక్తం లేకపోతే రక్తహీనతకు గురవుతారు. దీనినే అనీమియా అంటారు. ఎక్కువ కాలం రక్తహీనతతో బాధపడితే తీవ్రమైన అనారోగ్య సమస్యలకు గురయ్యే ప్రమాదం ఉంది. మన రక్తంలో సగభాగం ఎర్ర రక్త కణాలు ఉండి ఆక్సిజన్ను టిష్యూలకు అందజేసే విధులు నిర్వహిస్తూ ఉంటాయి. ఒక ఎముక మూలుగులో పదకొండు వేల మిలియన్ల కొత్త రక్త కణాలు రోజు పుడుతూ ఉంటాయి. ఈ కొత్త కణాలు ఏర్పడేందుకు ఉపయోగపడే ప్రాథమిక వనరులు iron, proteins, vitamins, folic acid, B twelve మొదలైనవి. మన శరీరంలో రక్తం వృద్ధి కావడానికి తగినంత పోషకాహారం ప్రతిరోజు తీసుకోవాలి. గోధుమ సంబంధిత వస్తువుల ద్వారా ఐరన్ తగినంత స్థాయిలో మనం పొందవచ్చు. గోధుమ గడ్డి జ్యూస్ తరచూ తాగుతూ ఉంటే హిమోగ్లోబిన్ శాతం పెరుగుతూ ఉంటుంది. తాజా ఆకుకూరలను రోజు తీసుకోవాలి. వీటిలో ప్రధానంగా తోటకూర, బచ్చల కూర, గోంగూర మొదలైన వాటిలో ఐరన్ సమృద్ధిగా లభిస్తుంది. రక్తం వృద్ధి కావడానికి ఐరన్ ఉపయోగపడుతుంది. కాయగూరల్లో క్యారెట్, బీట్రూట్, టమోటాలలో ఇంకా క్యాబేజీలలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇలా ఆకుకూరలు, కాయగూరలతో పాటు తప్పకుండా తీసుకోవాలి. ఫలాల విషయానికి వస్తే అరటిపండ్లు, బొప్పాయి, ద్రాక్ష, యాపిల్ పండ్లలో ఐరన్ బాగా లభిస్తుంది. తరచూ ద్రాక్ష, యాపిల్ తీసుకుంటే రక్తహీనతతో బాధపడేవారు దాని నుండి ఉపశమనం పొందవచ్చు. రోజువారీ తీసుకునే ఆహార పదార్థాలైన పాలు, గుడ్లు, వెన్నల ద్వారా ప్రోటీన్లను పుష్కలంగా పొందవచ్చు. ఐరన్తో పాటు కాపర్ కూడా హిమోగ్లోబిన్ నిర్మాణంలో పాలు పంచుకుంటుంది. కాబట్టి మన శరీరానికి కావలసిన రాగిని కూడా ప్రకృతి సహజసిద్ధమైన ఆహారాల ద్వారా సమకూర్చుకోవాలి. మంచినీరు స్టీల్ గ్లాసులతో కాకుండా రాగి పాత్రలో నిల్వ ఉంచుకుని రాగి గ్లాసులతో తాగడం మంచిది. విటమిన్ బి అనీమియాను తగ్గించేందుకు దోహదపడుతుంది. శాకాహారం కన్నా మాంసాహారంలో బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది. చికెన్, మటన్, చేపలు, సీ ఫుడ్స్ ఎక్కువగా తినే వారికి బి ట్వెల్వ్ను అధికంగా పొందే అవకాశం ఉంది.
రక్తహీనతతో బాధపడేవారు బీట్రూట్ను ప్రతిరోజు క్రమం తప్పకుండా తినగలిగితే రక్తం వృద్ధి అవుతుంది. రోజు పరగడుపున ఒక గ్లాసు బీట్రూట్ జ్యూస్ తాగితే వారిలో ఐరన్ లోపం ఉండదు. బెల్లం కూడా రక్తం పెరగడానికి దోహదపడుతుంది. బీట్రూట్ జ్యూసులో బెల్లం కలుపుకుని తాగితే హిమోగ్లోబిన్ శాతం వేగంగా పెరుగుతుంది. ఎర్ర రక్త కణాలు లెక్కకు మించి ఎక్కువగా ఉత్పత్తి అవడానికి, తద్వారా శరీరంలోని అన్ని టిష్యూలను ఆక్సిజన్ సరఫరా అయ్యేందుకు బీట్రూట్ బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలలో, నెలసరి ఋతుక్రమం జరిగే మహిళల్లో అనీమియా ఎక్కువగా కనబడుతుంది. అలాంటి వారు ప్రతిరోజు బీట్రూట్ జ్యూస్ తప్పకుండా తాగితే వారిలో హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది.